ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనకు ఈ రోజు నుంచి పాల్గొన మాసం ప్రారంభము. మాఘమాసము నిన్నటితో సమాప్తం అయిపోయింది. అయితే మనము ఈ పాల్గొన మాసం యొక్క ప్రత్యేకత ఏంటి, విశిష్టత ఏంటి చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి సంబంధించిన పురాణం అనేది లేదండి, కానీ దీనికి సంబంధించిన కథలు మన పురాణాలలో ఉన్నాయి కాబట్టి వాటిని మనము చెప్పుకుందాం. మరి ఈరోజు ఈ పాల్గొన మాసము ఎప్పుడు ఏర్పడుతుంది, ఈ మాసంలో ఏం చేయాలి, ఏ దేవతను పూజించాలి, ఏ విధంగా మనము తరిస్తాము అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వము ఒకప్పుడు ఏమైందంటే కలియుగం ప్రారంభమైంది కదా. నారదుడు, తుంబురుడు వీళ్ళు లోక సంచారులు కదా. అయితే ఈ లోకంలో భూలోకంలో ఏ విధంగా ఉంది చూద్దాము అని వచ్చారట. మన గురించి ఆ భగవంతుడికి చేరవేస్తాడు నారదుడు. భూలోక సంచారి అయి ఇక్కడ చూసి ఇక్కడ కష్టాల చేత బాధపడుతూ ఉన్న మనందరినీ చూసి తను కూడా బాధపడి శ్రీహరి వైకుంఠానికి ఆయన ఎక్కడికైనా వెళ్ళగలడు కదా, అలా వెళ్ళి ఆ శ్రీహరికి చెప్పాడట, ఇట్లా వీళ్ళు ఎలా తరించాలి అంటే. అప్పుడు ఆ శ్రీహరి ఏం చెప్పాడంటే, సూర్యుడు కుంభరాశిలో ఉండగా, అంటే మనం ఇది విషయాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ కుంభరాశిలో సూర్యుడు ఉండడము అంటే ప్రతి నెల మనకు ఒక రాశిలోకి మారుతూ ఉంటాడు సూర్యుడు అని మనం మకర రాశి, మకర సంక్రాంతి అంటే మకర రాశిలో ఉన్నప్పుడు మకర మాసం అంటాం. అదేవిధంగా కుంభరాశిలోకి మకర రాశి తర్వాత కుంభరాశి అంటే ఒక్కొక్క నెల ఒక్కో రాశిలో ఉంటూ ఉంటాడు సూర్య భగవానుడు. కాబట్టి ఇప్పుడు మకర రాశి అయిపోయి మనకు పౌర్ణమి నుండి కుంభరాశిలోకి వచ్చేసిండు. కాబట్టి ఎప్పుడు కూడా పాడ్యం నుంచి పౌర్ణమి వరకు ఇప్పుడు కుంభరాశి ఉంటుంది. కాబట్టి దీన్ని కుంభమాసము అంటారు. మరి అదేవిధంగా పాల్గొన మాసం అంటాం కదండి, అంటే పాల్గుని నక్షత్రం, ఉత్తర ఫల్గుణి కావచ్చు, పూర్వ ఫల్గుణి కావచ్చు, పౌర్ణమి మనము చంద్రగమనాన్ని బట్టి ఆ మాసానికి పేరు పెట్టుకుంటాం. మరి చంద్రుడు అంటే పౌర్ణమి చంద్రుడు.
ఉత్తర ఫల్గుణి నక్షత్రం కానీ పూర్వ ఫల్గుణి నక్షత్రంలో ఉన్నప్పుడు, అంటే ఓ పూట అది ఓ పూట ఇది కూడా ఉండవచ్చు. తిథులు మారుతూ ఉంటాయి, ఒక్కోసారి స్కిప్ అవుతూ ఉంటాయి కదా. మరి కానీ ఫల్గుణ మాసము అని అందుకని పేరు వచ్చిందనమాట, ఫల్గుణ నక్షత్రంలో ఉండడం వల్ల. అయితే ఆ శ్రీమన్నారాయణుడు ఏం చెప్తూ ఉన్నాడు అంటే, సూర్యుడు కుంభరాశిలో ఉన్నప్పుడు ఫాల్గుణ మాసంలో ఫల్గుణ తిథి యందు, అంటే ఫల్గుణ తిథి ఎప్పుడు వస్తుంది? పౌర్ణమి రోజు వస్తుంది. ఆ రోజు పూజించిన ఎడల సమస్త పాపాలు నాశనమై ఉత్తమమైన సౌఖ్యం కలుగుతుంది, అన్ని కష్టాలు తొలగిపోతాయి జీవులకు అని తెలియజేసిండనమాట. చెప్పి పాల్గొన మాసము ఫల్గుణ నది స్నానము చేసి గదాధరుణ్ణి అంటే ఆ విష్ణుమూర్తిని పూజించాలి. అలా చేయడం వల్ల వారి యొక్క పాపాలన్నీ నశించి కష్టాలన్నీ తొలగిపోయి సౌఖ్యాన్ని పొందుతారు. మరి దీనికి సంబంధించిన కథను కూడా చెప్తూ ఉన్నారు ఆ శ్రీమన్నారాయణుడు. పూర్వము గయాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆయన ఏం చేశాడంటే ఈశ్వరుని గురించి తపస్సు చేసిండు. ఇక రాక్షసుల తపస్సులు ఎలా ఉంటాయో మనకు తెలిసిపోయింది కదా. భీకరమైన తపస్సులు చేస్తారు వాళ్ళు. ఎట్టకేలకు ఈశ్వరుని గురించి చేస్తూ ఉంటారు వాళ్ళు ఎక్కువ మటుకు, లేదంటే బ్రహ్మదేవుడి గురించి చేస్తారు. అంటే శ్రీమన్నారాయణుని ఎందుకు చేయలేరంటే వాడు ముక్తి ప్రసాదిస్తాడు కాబట్టి ముక్తి కోసం చేసేవాళ్ళు శ్రీమన్నారాయణుడికి చేస్తూ ఉంటారు. మరి ఈ వరాలు శక్తి కోరుకునే వాళ్ళు ఈశ్వరునికి చేస్తారు. అయితే వీళ్ళు ఆ శివుణ్ణి మెప్పించి వరాలు పొందిండ్రు. మనకందరు రాక్షసులు అదే కదా. ఆ వరగర్వంతో దేవతలు, సాత్వికమైన వాళ్ళు ఎవరు? దేవతలు. దేవతలను మునులను అందరినీ హింసిస్తూ ఉన్నాడట. అట్లా వాళ్ళు తట్టుకోలేక ఏం చేయాలి అప్పుడు? శ్రీమన్నారాయణ దగ్గరికి వెళ్ళారట, మొరబెట్టుకున్నారట. ఆ గయాసురునికి బుద్ధి చెప్పడానికి దేవేంద్రుణ్ణి పంపించిండట. అరే నాయనా ఇలా చెయ్యొద్దు అని. వాళ్ళు మంచి మాటలతో చెప్తే వింటారా అండి? వాళ్లకు బల పరాక్రమాలు ఉన్నాయని అహంకారులు, ఇతరులను హింసించాలనే బుద్ధి గలవాళ్ళు కాబట్టి ఆ దేవేంద్రుడు చెప్పిన మాటలు విని ఆ దేవతలను అందరినీ ఆ దేవేంద్రుణ్ణి హింసించాడు. వాళ్ళ సేనలను నశింపజేసిండు. అట్లా చేయడం వల్ల ఏమైంది, అప్పుడు క్షీర సముద్రంలో వడవేసిండట ఇంద్రుణ్ణి తీసుకుపోయి, గిరా గిరా తిప్పి మరి అంత అహంకారం అన్నమాట. అప్పుడు నారాయణుడు ఏం చేసిండంటే లోహదంష్ట్రుడు అనే ఒక సేనాపతి ఉంటాడు. ఆ సేనాపతిని నారాయణుని మీది యుద్ధాన్ని పంపిండు. ఆ ఇంద్రుడిని పంపిస్తే ఇంద్రుడినేమో క్షీర సముద్రంలో పడేసిండు. మరి తిరిగి లోహదంష్ట్రుడిని పంపించిండు. పంపిస్తే నారాయణుని సేనలు ఉంటాయి కదా, ఆ దైత్య సేననంతా కూడా నాశనం చేసిండ్రు, సంవరించారు. అప్పుడు గయాసురుడు తన సేనను తనంతట తానే నారాయణుని యుద్ధం చేయడానికని బయలుదేరిండు. బయలుదేరి దేవతా సైన్యాన్ని అంతటిని, ఎందుకంటే వీళ్ళకు వరాలు ఉన్నాయి కదా, చావు సంభవించకుండా, కాబట్టి దైత్య సేనలన్నిటిని కూడా నశింపజేసిండు. అట్లా నశింపజేసి క్షీర సముద్రంలో ముంచేసిండట. మరి తుదకు నారాయణుడు ఉన్నాడు కదా, నారాయణతోని యుద్ధం చేస్తూ ఉంటే నారాయణుడు కూడా తన చేతిలో ఉన్న ఆయుధాలన్నీ ప్రయోగించిండు. కానీ ఆ శంకరుడు ఇచ్చిన వరాల వల్ల వీడు చనిపోవడం లేదు, మరణం సంభవించడం లేదు. అప్పుడు అన్నీ కూడా ఇచ్చినప్పటికీ ఇంకా యుద్ధం చేస్తూనే ఉన్నాడు. యుద్ధం చేస్తున్నాడు, మరణించడం లేదు ఎన్ని రోజులకైనా కూడా. కానీ వాడిలో ఉన్న బల పరాక్రమాలన్నీ నశించిపోయి దీనుడైపోయిండు. అప్పుడు ఎప్పుడైనా చూడండి, కష్టాలు వచ్చినప్పుడు భగవంతుడిని స్మరించుకుంటారు. ఆ విధంగా ఇతను కూడా విష్ణు అతన్ని వెంబడించి గదతోని చాలా కొట్టి సంహరించడానికి ప్రయత్నించినప్పుడు ఆయన మొత్తము శక్తిహీనుడైపోయి ఇంకా అప్పుడు నిజాన్ని గుర్తించాడట. గుర్తించి స్తుతించాడు ఆ శ్రీహరిని. ఆ శ్రీహరిని స్తుతిస్తే అప్పుడు ఆయన ప్రసన్నుడైండు. చూడండి, భగవంతుడు పశ్చాత్తాపము చెందిన వారికి అనుగ్రహిస్తాడు. తప్పు చేస్తారు, చేసిన వాళ్ళైనా తప్పును తెలుసుకొని సరిదిద్దుకునే అవకాశం ఇస్తాడు భగవంతుడు. ఆ తప్పులను సవరించుకోనప్పుడు శిశుపాలుని అంతే కదా, 100 తప్పులు చేసినా కానీ భరించాడు. అయినప్పటికీ ఇంకా మితిమీరిన అహంకారంతో ప్రవర్తించినప్పుడు సంవరించాడు.
అలాగే రావణాసురుణ్ణి కి కూడా అవకాశం ఇచ్చాడు రాముడు, ఇవాళ పోయి రేపు ఆలోచించుకునిరా అని. అయినప్పటికీ వాడు అహంకారంతో ప్రవర్తించడం వల్ల సంహారానికి గురైండు. అట్లనే ఇక్కడ ఈ గయాసురుడు స్తుతించిన మీదట సంతోషించి సరే మారిపోయాడు కదా అని వరాలు ఇస్తాను అని అనుగ్రహించాడట. అప్పుడు ఆ గయుడు నిజంగానే సంతృప్తి చెంది, స్వామి పాపమైన ఇది ప్రదేశమంతా, నేను పడ్డ ఈ ప్రదేశమంతా పాపమైంది, పాపమయమైపోయింది. మరి ఈ దేహమున్నటి ఈ స్థలము నా పేరు మీద గయాక్షేత్రం అని ప్రసిద్ధి చెంది పితృదేవతలకు ముక్తిప్రదం కావాలి. ఇక్కడ నామం తోడనే ఒక నగరం నిర్మాణం కావాలి అని వేడుకున్నాడట. ఆ విధంగా గయా అనే ప్రదేశము ప్రసిద్ధమైందనమాట ఈ గయాసురుని పేరుతోని. అట్లే అని వరం ఇచ్చాడు శ్రీహరి. మరి ఒక కాలుతోని గయాసురుణ్ణి గట్టిగా పట్టుకొని ఒకే కాలుతో అక్కడ పడి ఉన్నట్టు ఉన్న దేవతలందరినీ తాకడం వల్ల ఆ దేవతలందరూ కూడా చైతన్యవంతులయ్యి లేచారట. అప్పుడు ఆ దేవుణ్ణి ఏం చేసిండ్రు వాళ్ళందరూ కూడా పంచామృత స్నానం చేయించారు శ్రీ మహావిష్ణువు పాదాలకు. అలా చేయించినప్పుడట ఆ నీరు అంతా ప్రవహించింది అక్కడ నదిలాగా. అలా ప్రవహించినప్పుడు దాన్నే ఫల్గుణ నది అని పేరు వచ్చిందనమాట. మరి ఈ కృష్ణపక్ష తదియ రోజు ఈ విధంగా జరిగింది. కాబట్టి మనము ఈ మాసంలో చక్కగా పంచామృత స్నానం చేయించాలి. వీలైతే రోజు ఆ కృష్ణయ్యకు చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, కృష్ణుడి విగ్రహాలకు పంచామృత స్నానం కనీసము ఈ పుణ్య విశేషమైన తిథులలో పౌర్ణమి, ఏకాదశి అలాంటప్పుడైనా కూడా ప్రత్యేకంగా శుక్రవారం నాడు ఈ పంచామృత స్నానం చేయించినట్టయితే ఇది విశేషం అన్నమాట ఈ మాసంలో. మరి ఈ మాసంలో స్నానం చేసేటప్పుడు మనము ఎవరిని తలుచుకోవాలంటే గయుణ్ణి తలుచుకోవాలి. మరి నమస్తే గయాం హర్త్రే నమస్తే పాల్గుణ ప్రియ నమస్తేస్తు గదాపాణే గృహణార్ఘ్యం నమోస్తుతే అని మనం అర్ఘ్యం ఇయ్యాలి. ఆ గయాసురుడు పేరు మీద ఈ మాసం ఉంది కాబట్టి అతన్ని కూడా తలుచుకోవాలట. ఇట్లా ఈ మంత్రాన్ని చెప్పి అర్ఘ్యం ఇవ్వాలి. పాల్గొన మాసంలో ఒక మాసం పూర్తవగా బ్రహ్మ పరమాత్ముని నాభి అందు కూర్చుంటాడు. మరి ప్రపంచంను ఎట్లా సృజించాలి అని ఆలోచిస్తూ తపస్సు చేస్తాడు. తపస్సు చేసి చైత్రమాసంలో మళ్ళీ విష్ణువు ఆజ్ఞతోని జగత్తును సృష్టించడం ప్రారంభిస్తాడు. అందుకని మనము యుగాది జరుపుకుంటాం కదా, అప్పుడు బ్రహ్మ మళ్ళీ సృష్టి ప్రారంభించాడు అప్పుడు అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అందుచేత పాల్గొన మాసానికి తపస్యమనడి పేరు గలదు. ఎందుకు అంటే ఈ విష్ణు నాభిలో కమలంలో కూర్చొని బ్రహ్మదేవుడు ఈ మాసము తపస్సు చేస్తాడు. ఇప్పటిదాకా సృష్టి చేసిండు, ఇప్పుడు మళ్ళా ఏం చేయాలని తపస్సు చేసి మళ్ళీ వచ్చే మాసము చైత్ర మాసం నుండి మళ్ళీ ప్రారంభిస్తాడు సృష్టి చేయడం. కాబట్టి దీనికి తపస్య మాసము అని పేరట. మరి బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడట. విశేషంగా జలములో బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు. ఎందుకంటే పాల సముద్రంలో శ్రీ మహావిష్ణువు నాభి కమలంలో కూర్చుంటాడు కదా. కమలము అంటే ఎక్కడుంటుంది? నీళ్ళల్లో ఉంటుంది. కాబట్టి ఈ బ్రహ్మదేవుడు ఆ నీళ్ళల్లో కూర్చొని అక్కడ తపస్సు చేస్తాడు కాబట్టి తపస్య మాసము అని పేరు. మరియు బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు ఈ నీటిలో. కాబట్టి మనము ఈ పాల్గొన మాసంలో కూడా ప్రాతస్నానము చేయడము, ఇతరమైన స్నాన దాన జప హోమాలు చేయడము దుర్లభం కదా, అన్నీ మనం చేయలేము. కానీ స్నానం అయితే రోజు చేస్తాం కాబట్టి అది ప్రాతకాలంలో స్నానం చేసి ఈ విధంగా ఈ శ్లోకాన్ని చదువుకోవడం వల్ల మన పాపాలన్నీ నశిస్తాయి. ఈ మాసంలో మరి చేయదగిన దానాలట: శయ్యాదానము, భూమి దానము, గృహదానము, నూలు అంటే వస్త్రం దానము, గోదానము అంటే నిజంగా గోవును దానం చేయాలండి, వట్టి ఏదో డబ్బులు ఇవ్వడం కాదు. మరి నెయ్యి లేదు అంటే ఉన్ని అంటే ఉన్ని బట్టలు ఉంటాయి కదా వాటిని, పాదుకలు, చెప్పులు, వస్త్రాలు అన్నీ, పాలు, ధాన్యము, అన్నము, వ్యవసాయానికి ఉపయోగపడే పరికరాలు. అంటే మనము వ్యవసాయం అనేదే మన వృత్తి భారతీయులకు కాబట్టి ఆ విధంగా చెప్పారు. ఏవైనా యంత్రాలైనా కూడా దానం చేయవచ్చట. మరి మహావిష్ణువు వల్ల ఈ నారద మహర్షి ఈ పాల్గొన మాస మహత్యాన్ని తెలుసుకున్నాడు. మరి ఏం చేయాలి? దీన్ని తీసుకువెళ్ళి మరి లోకాల్లో చెప్పాలి, అందరికీ చెప్తే వాళ్ళు తరిస్తారు అని మానవులందరూ పాల్గొన ధర్మాన్ని అనుష్ఠించి పాపరహితులు కావాలి, రోగరహితులు కావాలి, ఉత్తమ లోకాలను పొందాలి అని అందరికీ ప్రచారం చేస్తే అందరూ కూడా అది ఆచరించి చక్కగా ఉత్తమ గతులు పొందుతూ ఉన్నారట. అప్పుడు యముడు వాళ్ళ యమదూతలను పంపిస్తూ ఉన్నాడు. వాత, పిత్త, కఫ, క్షయ, అపస్మారము అనే రోగాలు వస్తాయి కదా, అట్లా రోగాలతోని పని లేక యముని వద్దకు వెళ్ళి వాళ్ళందరూ కూడా ఏ రోగాలు ఎవరికీ లేవు, ఎవరు పాపాలు చేయట్లేదు, అందరూ పాపరహితులయ్యి ఉత్తమ లోకాలానికి పోతున్నారు అని యమదూతలు చెప్తూ ఉన్నారట. యమలోకంలో పాపులు లేకుండా నిర్జనమైపోయి యముడు చింతాక్రాంతుడై విష్ణువు వలన ఉపదిష్టుడైన నాందుడే దీనికి కారణము, ఈ నారదుడే కదా ఈ విధంగా చేసిండు అని ఈశ్వరుని గురించి తపస్సు చేసిండట. ఎన్ని రోజులు? 100 సంవత్సరాలు చేసిండట. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడట. వరం అడిగితే నారదుడు లోకంలో పాల్గొన్న ధర్మాన్ని ప్రచారం చేసిండు, అందువల్ల నాకు పని లేకుండా పోయింది, ఆ రాజ్యం నాకు కలిగిన దురవస్థను పోగొట్టవలనని వేడుకొనగా ఈశ్వరుడు క్రుద్ధుడై నారదుని చంపుటకు తన త్రిశూలాన్ని పంపిండట. నారదుడు త్రిశూలం యొక్క భయం చేత పరిగెత్తుతూ విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళిండు. ఈశ్వరుడు కూడా అక్కడికి వెళ్ళాడు వెంట. అప్పుడు విష్ణు చెప్పినట్లు పరమాత్ముని నామస్మరణము చేసుకుంటూ ఒక్కచోట నిలవక నారదుడు లోక సంచారి అయి తిరిగిన వెడల ఆ త్రిశూలం నిన్నేం చెయ్యదు అని చెప్పిండట. అందుకని నారదుడు ఎప్పుడు లోక సంచారి అయి తిరుగుతూ ఉంటాడనమాట. ఆ త్రిశూలము అదృశ్య రూపంలో ఆయనను వెంటాడుతూ ఉంటుందట. మరి ఈశ్వరుడు ఫల్గుణ నది యందు నీరు అదృశ్యమగునట్లును ఇసుకను తీసిన ఎడల మాత్రము జలము దొరుకునట్లు. అందుకే ఫల్గుణ నది అనేది అదృశ్యం చేశాడట. ఎందుకంటే ఫల్గుణ నదిలో స్నానాలు చేసి అందరూ పాపరహితులు అయిపోతున్నారు కాబట్టి ఇట్లా అందరూ పునీతులైపోయి వాళ్ళ పాపాలను పోగొట్టుకుంటే శిక్ష ఎవరు అనుభవించాలి మరి? అందుకని ఆ జలాలు లేవు. మరి దాన్ని కనుక తవ్వి తీసినట్టయితే ఇసుకను, అందులో నీళ్లు ఊరుతాయట. ఆ నీటితోని స్నానం చేయాలంటే కొంతమంది తగ్గిపోతారు కదా. అట్లా జలము దొరుకున్నట్లు శాపం ఇచ్చాడట పాల్గుణ నదికి. ఆ పాల్గుణ మాసమందు ప్రజలు నానా విధమైన అవాచ్య మాటలను చెప్పుచు సమయమును వ్యర్థంగా గడుపుతూ ఉంటారు అని శాపమిచ్చాడట. ఇట్లా సర్వపురుషార్థదాయకమైన పాల్గొన మాసం యొక్క ధర్మము ఈశ్వరుని శాపం చేత తిరోహితమైపోయింది. మళ్ళీ అధర్మం అనేది స్థాపించబడ్డది. మరి ఒకానొక సమయంలో ఈశ్వరుడు పార్వతికి ఈ మహాత్యాన్ని చెప్తూ ఉన్నాడట. చెప్తూ ఉన్నప్పుడు ఈ పాల్గొన మాసం యొక్క మహత్యాన్ని, ఇటువంటి గొప్ప మాసము అని చెప్పేటప్పుడట శుకము అంటే చిలుక, చిలుక రూపంలో తుంబురుడు దాన్ని విన్నాడట. మనకు తెలుసు, బద్రీనాథ్ దగ్గర ఒక వెళ్ళేటప్పుడు అమర్నాథ్ దగ్గర ఒక పార్వతీదేవి పరమేశ్వరుడు కూర్చున్న గుహ ఉంటుంది. అందులో చిలుక రూపంలో ఎవరికి చెప్పకుండా రహస్యం, ఎందుకంటే శాపం ఇచ్చాడు కదా, అందుకని ఈ రహస్యం సీక్రెట్గా ఉండాలి, యముడికి వరం ఇచ్చాడు కదా అని పార్వతీదేవికి చెప్తూ ఉన్నాడట. ఇలా జరిగింది, చాలా పవిత్రమైంది పాల్గొన మాసము అని. అట్లా చెప్పేటప్పుడు అక్కడ ఒక చిలుక రూపంలో ఉన్న తుంబురుడు దాన్ని విన్నాడట. విని భూలోకంలో ప్రచారం చేసిండట మళ్ళీ. మరి పాల్గొన మాసము ఉషకాలమందు లేచి శౌచాదులను ముగించుకొని దేవతలను ఋషులను స్మరించుకొని సూర్యుడు సగము ఉదయించు సమయంలో బావి, చెరువు, నది ఎక్కడైనా స్నానం ఆచరించి రాధా గోపాలుణ్ణి పూజ చేసి జలాన్ని దానం ఇయ్యాలట. మరి చలువ పందిళ్ళు నిర్మించాలి, ఎందుకంటే ఎండాకాలం కదా, అందుకని చలువ పందిళ్ళు నిర్మించుడు, నీటిని దానం చేయడం వల్ల సర్వాభిష్ట సిద్ధి కలుగుతుంది అని ఈ విధంగా తుంబురుడు మళ్ళీ దాన్ని ప్రచారం చేసిండు. కాబట్టి చాలామంది చలువేంద్రాలు పెడుతూ ఉంటారు, ప్రజలకు ఇబ్బంది కలగకుండా పందిర్లు వేస్తూ ఉంటారు. ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇట్లా సత్యలోకంలో బ్రహ్మ సింహాసనము మీద ఆసీనుడై ఉన్నప్పుడు అతనికి ఆవలింత వచ్చిందట. దానివల్ల లంబకర్ణుడు అనే భయంకరమైన దైత్యుడు ఉద్భవించాడట. అతడు బ్రహ్మదేవుణ్ణి తాను కోపముచే ఏ వస్తువును చూస్తే అది భస్మం కావాలి అని కోరుకున్నాడట.
బ్రహ్మ అతని భక్తికి మెచ్చి వరం ఇచ్చాడట. ఆ దైత్యుడు లోక సంచారం చేస్తూ భూలోకం వైపు బయలుదేరి ఏమన్నాడంటే, వాయు చక్రమందు శిరోమాత్రావశిష్టుడైన రాహువును చూసి వాని వలన క్షీర సముద్ర మదనం మరియు దైవాసుర వైరము తెలుసుకున్నాడు. మరి నేను పంచకులైన దేవతలను ఎల్ల సంవరిస్తాను, కానీ ఎవరిని ముందు సంవరించాలి? నాయన లంబకర్ణ, సృష్టికంతకు కారణుడైన బ్రహ్మను గాల్చిన ఎడల అందరినీ సంవరించినట్లే అవుతుంది అని చెప్పిండట ఆ రాహువు. అప్పుడు లంబకర్ణుడు సత్యలోకానికి వెళ్ళిండట. మార్గంలో నారదుణ్ణి చూసిండట అతను, ఆ లంబకర్ణుడు. చూసి దైత్యుడు బాహుగర్వం చే నువ్వెవరవు అన్నాడట. అంటే నారదుడు, నేను నారదుడను, ఋషిని, ఎల్లప్పుడూ లోక సంచారం చేస్తూ ఉంటాను, నేను బ్రహ్మ యొక్క పుత్రుడను, ఇప్పుడే సత్యలోకం నుండి వచ్చాను అని చెప్పిండట. నువ్వెవరివి అని అడిగిండట. అప్పుడు లంబకర్ణుడు తన సంగతి కూడా మొత్తం చెప్పిండట. నేను బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులైన సమస్త దేవతలను కాల్చుటకు వెళ్తూ ఉన్నాను. మొదట నిన్ను కాల్చి తర్వాత బ్రహ్మను కాల్స్తా అని చెప్పిండట. అనంగానే మాయమైన బ్రహ్మలోకానికి వెళ్ళాడట. గద్గద స్వరమున ఈ విధంగా చెప్తూ ఉన్నాడు నారదుడు, బ్రహ్మ, నీవు దుష్టుడైన లంబకర్ణునికి వరం ఇచ్చావు, అతడు అందరికీ దుఃఖాన్ని కలిగిస్తూ ఉన్నాడు, వానితో యుద్ధం చేయుటకు ఎవరికి సాధ్యం కాదు, నిన్ను నీవు రక్షించుకో అని చెప్పేసిండట ఆ సీక్రెట్. అప్పుడు హంసారూఢుడై అమరావతికి వెళ్ళాడట ఈ బ్రహ్మదేవుడు. అక్కడి నుండి దేవతలతో కూడి ఫల్గుణ నది సంగమమైన సముద్ర ప్రదేశానికి వెళ్ళిండట. ఈ పాల్గొన మాస ధర్మమును ఆచరించారు. రాధాగోపాల పూజన చేశారు. అప్పుడు శంఖచక్ర గదాధరుడైన హరి ప్రత్యక్షమైండట బ్రహ్మదేవుడికి. అతన్ని దేవతలు నానా విధముల స్తుతించి ఒకే రూపంతో అచ్చటనే ఉండమని, తొందరగా దైత్య సంహారము చేయుమని ప్రార్థించారట. అప్పుడు నారాయణుడు తన మాయచే వింధ్య పర్వతం యొక్క ఉత్తర భాగం నందు చాలా సుందరమైన ఒక తపోవనాన్ని సృష్టించాడట. ఆ ఉద్యానవనం యొక్క దక్షిణ భాగంలో తపస్సు చేసినట్టి కపింజలుడు అనే ఋషి యొక్క శిష్యుడు అనమాట.
ఆయన పింగళాక్షుడు అని వాడు. ఈ ఉద్యానవనం గాంచి గురువుకు తెలిపాడట. అప్పుడు ఆ కపింజలుడు అక్కడికి వచ్చి తపస్సు చేయడం మొదలుపెట్టాడట. ఒకరోజు కపింజలుణ్ణి పత్ని అయిన వసుమతిని వేటకు వచ్చిన భూమలుడు అనే లంబకర్ణుని సేనాపతి చూశాడట. గురు శిష్యులు లేని సమయంలో ఆమెను అపహరించడానికి ప్రయత్నించాడట ఆ లంబకర్ణుడు. విష్ణు చక్రము అతన్ని వెన్నంటి వచ్చిందట. అప్పుడు పరిగెత్తి రాజు దగ్గరికి వెళ్ళి వసుమతి యొక్క సౌందర్యాన్ని పొగిడాడట. లంబకర్ణుడు వెంటనే ఆ వసుమతి పరివారంతోని కపింజలుడు ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఏకాకిగా ఉన్న వసుమతిని బలాత్కారం చే వీపు మీద ఉంచుకుని తీసుకొని పోతూ ఉన్నాడట. అప్పుడు కపింజలుడు అరుదించి దైత్యుని భస్మమగునట్టు శపించాడట. ఆ లంబకర్ణుడు భస్మరాశి అయి పడిపోయాడు. ఈ రీతిగా ఉపాయం చే దైత్యుని వధించి దేవతలను అనుగ్రహించాడు ఆ ఋషి అన్నమాట, ఆ నారాయణుడు. ఈ పాల్గొన మాసమందు పూర్ణిమ నాడు హోలికా వ్రతాన్ని చేస్తాం. అంటే హోలీ పూర్ణిమ వస్తుంది కదా, కాబట్టి ఈ పాల్గొన మాస ధర్మాన్ని యథాశక్తి ఆచరించి సర్వులు శ్రేయస్సును పొందాలి అని మనకు ఈ కథను ఆ శ్రీమన్నారాయణుడి ద్వారా నారదుడు విని అందరికీ తెలియజేసిండు. కాబట్టి అందరం కూడా వీలున్నంత వరకు ధర్మాలను ఆచరించి సుఖశాంతులను పొందాలి అని ఈ వీడియో చేయడం జరిగింది. అందరూ పూర్తిగా వినండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.